అందరికీ నమస్తే, welcome to AMMA BIDDA. మీ అందరూ అడిగిన కూర, నన్ను ఇన్స్టాలో అడిగిన కూర పిండి కూర ఇప్పుడు చేసి మీకు చూపిస్తా. మనం నూనె క్వాంటిటీ, కూర క్వాంటిటీని బట్టి ఎంత వాడతామో అంత. నేనైతే 3 స్పూన్స్ వేస్తున్నా. ఆవాలు, కొన్ని ఆవాలు, జీలకర్ర. నార్మల్గా మనం అన్ని కూరలు వేసుకున్నట్టే వేసుకుంటాము. శనగపప్పు కానీ మినపప్పు కానీ వేసుకోవచ్చు. కొంచెం ఎక్కువ కూర దొరికింది మనకు అనుకున్నప్పుడు మాత్రం శనగపప్పు వేసుకోవద్దు, మినపప్పు ఒకటి వేసుకుంటే చాలు. ఉల్లిగడ్డలు, ఈ రసములతే నాకు వీడియో తీయడానికి వస్తలేదు. జస్ట్ ఉల్లిగడ్డలు వేసుకొని నార్మల్ కూరల్లాగానే వేసుకోవాలి. దీనికి ఒక స్పెషల్ ఏంటంటే ఓన్లీ ఎల్లిపాయ కారమే స్పెషల్, అట్లయితే టేస్ట్ బాగుంటుంది. కొంచెం బ్రౌనిష్ వచ్చినాక ఆనియన్స్ వేయించుకోవడమే. అంత కూర ఏం చేసిరు అనుకుంటారు కదా, ఇదేమో అందరి కోసం వండుతున్నది, ఇదేమో మీకు చూపెట్టడానికి చేస్తున్న వీడియో. ఇగో ఇంత ఉంది కూర. ఇదే ఇంట్లో మనందరి కోసం చేసే వంట ఇది. ఇది మీకోసం వీడియో చేయడానికి చూపిస్తుంది ఇది. ఇప్పుడు మనం వెల్లిపాయలు వేసుకోవాలి. 70% ఆనియన్ మగ్గింది, వెల్లిపాయలు వేసుకోవాలి. మళ్ళీ కారంలో కూడా వెల్లిపాయలు. కొంచెం ఆయిల్ ఎక్కువ పడుతుంది ఈ పిండి కూరకు. మామూలుగానే దానికి ఆ కూరకు ఏమంటారు, వాటర్ పర్సంటేజ్ తక్కువ ఉంటుంది, అది ఉండడమే డ్రైగా మంచిగా ఉంటుంది కాబట్టి కొంచెం ఆయిల్ ఎక్కువనే పోసుకోవాలి. స్మెల్ సూపర్ వస్తుంది అప్పుడే, ఊరికే ఉండకముందుకే ఎల్లిగడ్డ వేసినందుకే. ఉల్లిగడ్డ ఉడికేసింది. ఇప్పుడు మనం పిండి కూర వేసుకోవాలి దీంట్లో. ఇప్పుడు కూర వేసినాం, మనం దీన్ని కలుపుకుంటూ ఉండాలి. ఇట్లా కలుపుతున్న కొద్దిసేపటి వరకు కొంచెం మగ్గే వరకు కొంచెం గట్టి గట్టిగా ఉంటుంది, మగ్గిన తర్వాత బాగుంటుంది. అంతగానం ఉండే కదా కూర, ఇట్లా మగ్గిన తర్వాత ఈజీ అవుతుంది మనకు. కొద్దిసేపు మాత్రం కలపడానికి ఇబ్బంది అవుతుంది. ఆయిల్ మాత్రం కొంచెం ఎక్కువ పడుతుంది. మీరు పోసినప్పుడు తక్కువ అనిపించింది అనుకోండి, కొంచెం ఆయిల్ ఎక్కువ పోసుకుంటే చాలు. మళ్ళీ కొద్దిగా అనిపిస్తే పోసుకోవచ్చు, మనకు కలుపుతున్న తెలిసిపోతుంది. ఆల్రెడీ కూర డ్రైగా ఉంటుంది కదా, అందుకని కొంచెం ఆయిల్ ఎక్కువ పడుతుంది. ఈ కూర చూడండి మంచిగా కనిపిస్తుంది. ఇది అందరి కూర, పక్కన మీకు చూపించేది మన కూర. చూసిండ్రు కదా ఎట్లుంటుంది కూర, చూస్తున్నా తినబుద్ధి అవుతుంది, మస్తు స్మెల్ వస్తుంది. ఇది మన ఇందిరాగాంధీ కూర. రెండు ఆమె వండుతుంది, నేను వీడియో తీస్తున్నా. ఇది ఇందిరమ్మ కూర. ఈ కూర కంటే మన కూరే బాగుంది కదా. ఉడికిన తర్వాత ఇప్పుడు కొంచెం పసుపు, ముందే పసుపు వేసుకుంటే కొంచెం అడగంటుతుంది. పసుపు వేయద్దు, ఎందుకంటే ఇది కూర కదా, ఆకుకూరలు ఏవైనా సరే. నేనైతే నార్మల్గా అన్ని కూరలలో పసుపు లాస్ట్కే వేస్తా. మా ఇందిరమ్మ ఏమో కొన్ని ఇట్లా ముందు వేస్తుంది. ఇట్లా పసుపు వేసుకున్నాం కదా, జస్ట్ ఈ పసుపు స్మెల్ పోయి కొంచెం వేడైంది అనుకున్న వెంటనే ఇంక ఎల్లిపాయ కారం వేసేసుకోవాలి.
ఇది రోట్లే దంచుకున్న ఎల్లిపాయ కారం, ఎల్లిపాయలు కారం వేసి దంచుకున్నది ఇది. ఈ రెండు, ఇది పెద్దది హాస్టల్ కోసము, ఇదేమో మీకు చూపెట్టడానికి. ఇది ఎల్లిపాయ కారం, దంచుకున్న ఎల్లిపాయ కారం. ఇప్పుడు ఈ ఎల్లిపాయ కారాన్ని దీంట్లో వేసుకోవడమే. ఇక ముందు ఎల్లిపాయలు వేసి తర్వాత కారం వేసి దంచుకొని వేసుకోవాలి. ఇది ఎల్లిపాయ కారము. ఎల్లిపాయ కారం ఇంకా పోపు పెట్టుకుని వండుకుంటే సూపర్ ఉంటుంది. కలిపేసుకొని 10 నిమిషాలు దింపేసుకొని తినుడే, మస్తుంది. తినేసుడే ఇప్పుడిగా, తిని మీకు చూపించుడే, మస్తుంది. కొంచెం ధనియాల పిండి వేసుకుంటే చాలు. ఇంగండి, సాల్ట్ అంటే మాకు కొంచెం కారం లేకుండా పట్టిస్తాం కాబట్టి మేము వేసుకుంటున్నాం. మీకు తగినంత ఉప్పు వేసుకోవడమే. ధనియాల పిండి కలిపి దింపేసుకునుడే. ఇదే పిండి కూర. రాళ్ళను సైతం కరిగించే గుణం ఉన్నది. చాలా పోషకాలున్న పిండి కూర ఇది. చాలా బాగుంది. టేస్ట్ కూడా సూపర్ ఉంది, సూపర్ టేస్ట్. చికెన్ కూడా ఇంత, మటన్ కూడా ఇంత బాగుండదు, అంత బాగుంది. ఈ పూట ఎవరైనా ఇంటికి వస్తే వాళ్ళకి పెడతా, మీ ఇష్టం. ఇగోండి, చాలా బాగుంది అన్న. అన్నలు అక్కలు అందరూ చాలా బాగుంది. బీరకాయ పచ్చడి కూడా అడిగిండ్రు, అది రేపు చేసి చూపిస్తాం మీకు.